భయపడక ధైర్యంగా ఉండుడి. యెషయా ముప్పై ఐదో అధ్యాయము నాలుగో వచనం. మనుష్యుడు మానవులకు భయపడతాడు, సృష్టికి భయపడతాడు, పరిస్థితులకు భయపడుతూ ఉంటాడు. భయపడు ప్రతిసారి ప్రతి ఒక్కరూ భయముతో మరణిస్తూనే ఉంటారు. మరణ భయముతో అనారోగ్యం ఉందని, లేక అప్పులున్నాయని, మరియు శత్రువులు హాని చేస్తారని భయపడుచున్నావా? భయపడక ధైర్యంగా ఉండుము. నిన్ను పిలిచినవాడు నమ్మదగిన దేవుడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అనేక భయాల నుండి ఆయన విడుదల దయచేయును. ఏ సమస్య ఉన్నా ఆయన పాదాల చెంత మొరపెట్టు. ధైర్యం గల ఆత్మను దయచేయమని ప్రార్థించు. దేవునిపై ఆనుకుని ప్రభు కొరకు నమ్మకముగా జీవించు. దేవుని స్తుతిస్తే నీకు ధైర్యం కలుగును మరియు విజయం లభించును. దేవుడు నీకు ఆదరణ, నెమ్మది మరియు ధైర్యం గల ఆత్మను దయచేయునుగాక. ఆమేన్.